Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ ఒకటి ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది రతి వల్ల ఎక్కువ నడుము నొప్పికి గురి అవుతూ ఉంటారు. నడుములో వెన్నుపూస దగ్గర కలుక్కుమన్నట్టుగా అనడం, లేదంటే ఎక్కువసేపు నడుము నొప్పి వల్ల చేయలేకపోవడము, నడుము కొద్దిగా వాపులా రావడం, ఇలా అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. గాఢమైన రతి వల్ల ఈ ప్రాబ్లం ఇద్దరు ఫేస్ చేస్తుంటారు. ముఖ్యంగా స్త్రీలలో ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. రతి తర్వాత బెడ్ నుండి లేవడానికి కూడా వారికి నడుము నొప్పి ఎక్కువగా వస్తుంటుంది. ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పిన చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే ఎలాంటి ఎంతటి గాఢ రతి చేసినప్పటికీ కూడా నడుము నొప్పి రాకుండా ఉంటుంది. వచ్చిన నొప్పి కూడా వెంటనే తగ్గడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇక ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాము. కర్పూరం, ఇది దాదాపు అందరికీ తెలిసిందే. సో కర్పూరం కొద్దిగా తీసుకోండి, ఒక పది బిళ్ళల కర్పూరం తీసుకోండి. అంతే సమాన భాగాలుగా దాంతోపాటు సాంబ్రాణి తీసుకోండి. అంతే, ఇవే మనకు కావాల్సినటువంటి చిట్కాలు. ఇంకా మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఈ కర్పూరాన్ని, ఈ సాంబ్రాణి రెండింటిని బాగా మెత్తగా నూరండి. ఓకేనా? మెత్తగా నూరిన తర్వాత ఆ ఏర్పడినటువంటి ఆ మిశ్రమాన్ని ఒక గుడ్డకు అప్లై చేయండి. అలా ఆ గుడ్డకు మంచిగా దీన్ని పట్ ఈ పొడిని మొత్తాన్ని పట్టించిన తర్వాత దీన్ని నడుముకు తాకేటట్టుగా ఒక పట్టిలాగా పెట్టుకోవాలి. అంతే. అంటే మీకు నొప్పి ఎక్కడ ఉందో అక్కడ ఈ పొడి ఈ క్లాత్ తోటి కట్టాలి. ఓకేనా? అర్థమైంది నేను చెప్పేది? సో సాంబ్రాణి కర్పూరాన్ని మెత్తగా నూరి దాన్ని ఒక పొడిలాగా తయారైన తర్వాత దాన్ని ఒక గుడ్డకు మంచిగా అప్లై చేసి అది నడుముకు తాకేలాగా పెట్టి ఒక పట్టిలాగా గట్టిగా కట్టుకోండి. ఇలా కట్టుకున్న తర్వాత గంట రెండు గంటల తర్వాత తీసేయవచ్చు. ఇలా చేసినట్లయితే మీకు ఎంతటి తీవ్రమైన నడుము నొప్పితో, అంటే కలుక్కుమని అన్నా కూడా, లేదంటే నొప్పి కదులుతూ ఉంటే నడుము నడుస్తూ ఉన్నా, పడుకొని లేస్తూ ఉన్నా, నొప్పిలా వస్తున్నా కూడా, ఇంకా మరే ఇతర కారణాల వల్ల కూడా మీకు నడుము నొప్పి ఎక్కువగా ఉన్నా కూడా, అంటే ఎముకలు పట్టివేయడం అలాంటి వాటి వల్ల ఉన్నా కూడా మీకు నడుము నొప్పి అనేది వెంటనే తగ్గిపోవడం, మంచి రిలీఫ్ కావడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.